బసవతారకం గారి
అది నేను లేను.
ఆ టైంలో మీరు ఆ తర్వాత ఈ క్యారేజీ తెస్తే పిల్లలు తెస్తేనే ఆయన తింటారని చెప్తున్నారు కదా, ఆ క్యారేజ్ ఎవరు ఎక్కువ మంది తీసుకొచ్చేవాళ్ళు?
బసవతారకం తర్వాత మరి నాకు సరిగ్గా గుర్తులేదండి సెక్రటేరియట్లో.
ఎక్కువ చిన్నమ్మ చిన్నమ్మ అంటే పురంధరేశ్వరి గారిని అంటూ ఉంటారు. పురంధరేశ్వరి గారు ఎక్కువ వస్తారు అనేది చెప్తూ ఉంటారు, నిజమేనా?
అప్పటికి ఆవిడ మ్యారేజ్ అయిపోయింది అనుకుంటాను.
మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయి కాకపోతే ఎవరో ఒకళ్ళు వచ్చి ఇవ్వాల్సిందే కదా.
ఇవ్వాలి. అవును అవును
ఆ ఫ్యామిలీ మెంబర్స్ వస్తేనే ఆయన
అవును. తర్వాత మరి నేను అంత అబ్జర్వ్ అంటే సెక్రటేరియట్ లంచ్ టైం అప్పుడప్పుడు మేము వెళ్ళడం లేదు, నాకు నేను పెద్దగా అబ్జర్వ్ చేయలేదు. బట్ ఆయన ఎన్నాళ్ళు ఆయన భార్య వచ్చి ఇచ్చేది. ఆవిడ నన్ను ఆవిడ చనిపోయినాక చాలా షాక్ అయిపోయాడు ఈయన, చాలా తీవ్రమైన మనస్తాపం చెందాడు. అంటే ఆవిడ ఇంత పెద్ద ఫ్యామిలీని ఎత్తిదించింది, వీళ్ళ కుటుంబమే కాదు త్రివిక్రమరావు వీళ్ళు అందరూ కూడా ఇంట్లోనే ఉండేవాళ్ళు అప్పుడు బిగినింగ్లో. అందరినీ ఆవిడే చూసుకుంది కదండి. సో ఈ ఆల్వేస్ ఫీల్ చాలా చేసింది ఆవిడ. బట్ నేను ఆవిడని పెద్దగా చూడలేదు నేను.
మీకు షేర్ చేసేవాళ్ళ సార్ ఫ్యామిలీ లైఫ్ దాని గురించి? బసవతారకం గారిని కోల్పోయిన తర్వాత ఈయన బాధని మీతోటి ఏమన్నా షేర్ చేసుకున్నారా?
చాలా చాలా సార్లు ఆవిడ గురించి చాలా బాధపడేవాడు ఆయన. ఆవిడ లోటు లేకపోవడం అది అంటే so many things you look after అన్నట్టు. అక్కడ మద్రాస్ ఇంట్లో ఆ కొత్త అరుగుల రోడ్లో అక్కడ ఇల్లు ఎలా మెయింటైన్ చేసేది ఆవిడ, తన రూమ్ ఎలా చూసేది, తన భోజనం, ఇది అన్నీ కూడా ఒక పద్ధతిలో ఉండేవి కదా అక్కడ. అవన్నీ ఆయన
మీతోటి రివీల్ చేసేవాళ్ళు
గుర్తు చేసుకునేవాడు. అది చాలా బాగుంటుంది ఆ ఇల్లు అది.
చెన్నైలో.
అంటే రెండో ఇల్లు, మొదటి ఇల్లు కాదు తర్వాత ఇల్లు. హబీబుల్లా రోడ్ ఎక్కడ ఉంది, మేకప్ చేసుకునే రూము చాలా బాగుంటుంది అది.
ఇప్పుడు బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ ఉంది సార్, ఆయన ఆలోచన నుంచి వచ్చిందేనా?
వచ్చింది.
మీతోటి డిస్కస్ చేశారా బిఫోర్?
లేదు, నాతో డిస్కషన్ అంటూ లేదు, బట్ చాలా మందితో డిస్కస్ చేశాడు కదా ఆయన. నేను ఉన్నాను ఆ డిస్కషన్స్లో. ఆయన అంటే చాలామంది సజెస్ట్ చేసి ఇచ్చారు, సరే అండి ఇద్దాం, ల్యాండ్ ఇద్దాం, చేద్దాం, మంచిగా కార్యక్రమం కదా అని అన్నాడు ఆయన. సో అలాగా 10 మంది సహాయం చేశారు. అతను పెద్ద డాక్టరు, రేడియాలజిస్ట్ నూరి దత్త వాళ్ళ సహకారం అంతా తీసుకున్నారు.
నూరి దత్తాత్రేయ గారు.
సో ఎక్విప్మెంట్ అవన్నీ మంచిగా తెచ్చారు. అది బాగా పెట్టామని పెట్టారు. Even now it's one of the best hospitals in Hyderabad.
Ramarao గారు బాగా నా ఎందుకు ఇలా అవుతుంది అని బాధపడిన సందర్భం ఏమైనా ఉందా మీతోటి?
బాధపడడం అంటే పెద్ద, ఈవెన్ ఆయన పవర్ పోయినప్పుడు కూడా రెండోసారి పోయినప్పుడు కూడా ఈ సెట్ ఒక ప్రిన్సిపల్ మీద నేను ఉంటాను, పోతే పోతుంది పర్వాలేదు, పవర్ ఏంటి ఏంటి శాశ్వతం, దాని గురించి పెద్ద పట్టించుకోకర్లేదు అనేవాడు చాలా ధైర్యంగా.
89.
కుంగిపోలేదు, కుంగిపోలేదు.
ఓకే.
కారణం కూడా ఏదో పలానా పాలసీ వల్ల పోయిందని అని ఫీల్ అవ్వలేదు ఆయన. ఆయన ఎప్పుడు కూడా మంచి చేయాలని చూశాడు. కొన్ని కొన్ని దారి మధ్యలో కొన్ని కొన్ని బెడిసి కొట్టాయి, కొంతమంది ఇంప్లిమెంటేషన్ సరిగలేదు. సో యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్స్ వచ్చాయి. Because Telugu Desam leaders వీళ్ళందరూ వీళ్ళ బిహేవియర్ బట్టి కూడా ఉంటుంది కదా జిల్లాల్లో వాటిలో. సో యాంటీ ఇన్కంబెన్సీ వచ్చింది, పోయింది, మళ్ళీ మనం వస్తాం అది పర్వాలేదు అనేవాడు చాలా ధైర్యంగా. చివరి వరకు అంత చాలా ధైర్యంగా ఉండేవాడు.